నశించాలి.
మీరు రమ్మంటే మేము రామా?
ఇంతమంది పట్టారు, మీరందరూ రండి, ఎవరికి రండి, ఏడికి వస్తారో మాట్లాడదాం రండి. ఎందుకు భయపడతారు అన్న? ఎవ్వరు ఏమన్నారు అన్న? వీళ్ళు కూడా మన చేతి కాంచి వచ్చిన వాళ్ళే, వీళ్ళు కూడా చదువుకున్న వాళ్ళే.
మేడం మేడం తోయకండి మేడం, వాళ్ళు ఎక్కుతారు. అరే మీరు ఆడపిల్లలు వస్తున్నారు, సిగ్గుతరం ఉండాలి, రండి.
ఎక్కమ్మా, ఎక్కి అమ్మా, ఎక్కి లోపలికి ఎక్కు.
వీళ్ళు ఎంతమంది
ఎక్కి.
వచ్చారు?
అవ్వ పక్క ఎక్కి అమ్మా, ఎక్కమ్మా, ఎక్కు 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 తల్లి, ఎక్కు, ఎక్కమ్మా, ఎక్కు, ఎక్కమ్మా, లోపల మాట్లాడు, ఎక్కు, లోపల మాట్లాడు, ఎక్కు. అరే ఎక్కమ్మా, ఎక్కు, లోపల ఎక్కు, ఒక లోపల పని మీద.
ఆగండి, ఆగ, అరే ఆగండి, సంబంధం లేకుండా ఆగ. అరే నేను లోపల నుంచి వచ్చినాను. అరే ఆగండి, అరే నేను లోపల నుంచి వచ్చినానా?
రండి, బయటికి రండి. Go back, go back. Police చూలం, పోలీస్ చూలం. 20 రోజుల కాంతి అసలు ఎవరు తగ్గుతలేడు.
రండి, ఎందుకు భయపడుతున్నారు? ఇంతమంది మనం ఇంత కొట్టాలనుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? తెలంగాణ రాష్ట్రం వచ్చేదా?
ఇదే వ్యవహరిస్తే ఏం జరుగుతుంది గుర్తుపెట్టుకోండి. ఇప్పటికీ మిమ్మల్ని మీకోసం మిమ్మల్ని గెలిపడం కోసము ఈ హైదరాబాద్ని వదిలేసి ఇంటిలో పోయి అయ్యా వాళ్ళ పోయి కాలు మొక్కినాం రా నాయన, ఈ ప్రభుత్వం అన్న వస్తే మనకి ఇది చేస్తారని చెప్పేసి ఆ దొరని తీసుకొచ్చి మనం ఈయన పెట్టుకుంటే మన ప్రజాపాలన అన్నాడు. కానీ ఏడో ప్రజాపాలన అయినా పోలీసులను అడ్డం పెట్టి అంతా ఆగం పెట్టేసి మమ్మల్ని ఇది చేస్తున్నావు. చదువుకోవాలా లేకపోతే ఈ పోలీసుల బండ్లు కొట్టి ఈ పోలీసుల ఇంటికి పోవాలన్నా అంటే పోలీసులు మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, రండి రండి రండి. మేము ఉగ్రవాదులమా? మేము తీవ్రవాదులమా? అది మాకు ఒక నిరసన తెలిపే హక్కు లేదా మాకు? యాజ్ ఎ ఫండమెంటల్ రైట్స్ ప్రకారం పోస్ట్ పోన్ అడుగుతున్నాం కదా. ఒక్కటేసారి అన్ని తెచ్చి పెడితే ఏ విధంగా చెప్పు? ఆన ఉన్న ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ అయితే పోస్టులు అన్నీ ఆగబెట్టుకొని అన్నీ వెనక పెట్టుకున్నాడు. నీవేమో అన్ని వదులుతున్నావు. ఎట్లా రాయాలి చెప్పు? ఏ విధంగా రాయాలి? గ్యాప్ అసలు గ్యాప్ లేదు. ఎగ్జామ్కి ఎగ్జాము తలకాయ మొత్తం హీట్ ఎక్కిపోతుంది మొత్తం. జస్ట్ పోస్ట్ పోన్ చేయండి. ఈ ప్రభుత్వానికి కన్వే చేసే వాళ్ళు, ప్రభుత్వానికి సరిగా వివరణ ఇచ్చని వాళ్ళు వీళ్ళంతా
సార్ ఆయన ఎందుకు వచ్చిన పర్పస్ ఏంది అడగండి. మేము ఎందుకు వచ్చినాం?
తినడానికి వెళ్తున్నా సార్, నేను తినడానికి వెళ్తున్నాను మెస్కి.
మేము పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేయడానికి వెళ్తున్నాం కదా సార్. మేము కావాలని ఏం చేయట్లేదు కదా సార్. మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా కదా సార్. మేము శాంతియుతంగా ఫండమెంటల్ రైట్స్ మాకు లేదా సార్? ఫండమెంటల్ రైట్స్ లేదా సార్ మాకు? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
చెయ్యి కూడా పైసలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, వాడిని ఎట్లా పట్టుకోతురు సార్? చెయ్యి కూడా మా దగ్గర పైసలు లేవు. మా దగ్గర పైసలు ఉంటే ఈ లైబ్రరీలో చదవ, మీరు గుర్తు పెట్టుకోండి. మా దగ్గర పైసలు ఉంటే మేము ఈ లైబ్రరీలోకి రాము. మేము పూట కడితే మా రెక్కాడితేనే డొక్కాడే బతుకులు మాయి. మేము ఇక్కడికి వచ్చినామంటే మీరు అర్థం చేసుకోవాలి. మా దగ్గర పైసలు ఉంటే అక్కడ లైబ్రరీలు ఉన్నాయి కదా, మేము అక్కడనే చదువుకునేటోళ్ళం. మీరు కూడా అర్థం
YRTV.
మీ దండం పెడతారే, మీ దండం పెడతా, హెల్త్ మంచిగా లేదు. అరే ప్లీజ్, మీ కాలు పక్కన హెల్త్ మంచిగా లేదు సార్, ప్లీజ్. లేదు, నేను నా హెల్త్ మంచిగా లేదు, మీరు నన్ను ఇట్లా అక్రమ అరెస్ట్ చేసుడు కరెక్ట్ కాదు. నీకు దండం పెడతా అంటారా, నా హెల్త్ మంచిగా లేదు. మీకు దండం పెడతా అంటారా, నా హెల్త్ మంచిగా లేదు. మీ ప్రాణం చెప్తానా, నాకు జ్వరం వచ్చిందంటే ఇంటర్.
మెల్లగా అని చెప్పాం మేడం, నెట్టకండి అని చెప్పాం.
ఉద్యోగాలు లేవు కదా. చెప్తున్నా, ప్రభుత్వం ఎందుకు ఇంత ప్రజాపాలన అంటే ఆనాటి కాలం అంటే ఏదో అనుకున్నాము, అంత ఇందిరమ్మ రాజ్యం తెచ్చింది. అహమంటూ లేనివాడు అందరినీ కలిపేటోడు ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు అంటే ఆనాటి రోజులు అంటే ఇందిరమ్మ రాజ్యం రా నాయన. మొత్తం 1975లో 1977 వరకు 2 years వరకు మొత్తం ఎమర్జెన్సీ పాలన తలపించింది నాయన మా దగ్గర. మొత్తం ఎంత తీవ్రవాదులు అప్పుడు ఇందిరమ్మ కాలం అంటే ఎమర్జెన్సీ అంటే తీవ్రవాదులు ఉండేది. ఇప్పుడు తీవ్రవాదులమా మేము తెలంగాణ రాష్ట్రంలో? అరే నాయనా, మీరు ఏ రాష్ట్రంలో గెలవలేరు, ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఏరుకొని గెలిపించుకున్నాం నాయనా మిమ్మల్ని. పోస్ట్ పోన్ చేయాలి, ఇప్పటికీ అడుగుతున్నాం, పోస్ట్ పోన్ చేయండి సార్, మీకు పుణ్యం ఉంటుంది, మీకు ధన్యం, మీకు పుణ్యం ఉంటుంది, పోస్ట్ పోన్ చేయండి. ఎగ్జామ్ రాసి మేము ప్రజలకు సేవకులము, యాజ్ ఏ పబ్లిక్ సర్వెంట్ మేము ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చినాం. మేము ప్రభుత్వాల కోసం మేము కార్యకర్తలం కాదు, మేము ప్రభుత్వం సేవ చేయడానికి వచ్చాము. మేము ఎలాంటి రాజకీయ కార్యకర్తలం కాము. మేమైనా రంగులు వేయడానికి, మిమ్మల్ని మేము నిరసించడానికి, మీ పైన ప్రభుత్వాన్ని మీద దుమ్మెత్తిపోవడానికి మేమన్నా కార్యకర్తలం కామురా నాయన. మేము విద్యార్థులము, భవిష్యత్తులో కావే ప్రజలకు సేవ చేసుకుని వచ్చినాం రా నాయన. మేము మా పైన రంగులు పూస్తున్నారు, రాజకీయ రంగు పూస్తున్నారు మా పైన. మీకు ఎవరు కన్వే చేస్తున్నారు సరే?
అని కూడా మీరు పట్టించుకోవడం లేదు. గవర్నమెంట్ అన్నారు, నిరుద్యోగులను పట్టించుకున్న నాదులే లేడు. ఒక్క ఎమ్మెల్యే అని వచ్చినా, ఒక్క ఎమ్మెల్సీ అని వచ్చినా, ఒక్క ఎంపీ అని వచ్చినా ఎవడూ రాలేదు. మేము వాళ్ళకు ఇళ్ళకి వెళ్ళి అందరి ఎమ్మెల్యేలను గెలిపించాము. ఒక్క ఎమ్మెల్యేనన్నా ఇక్కడ హైదరాబాద్లో గెలిచిరా? ఒక్క ఎమ్మెల్యే గెలిచిపోయింది. అదే అక్కడ ఇంటికి వెళ్ళి ఊళ్ళల్లో ప్రతి ఎమ్మెల్యే గెలిపించాం ప్రతి ఒక్కరిని.
కొట్టురు కొట్టురు మా వాళ్ళని కొట్టురు, సిగ్గల రావాలి కొట్టినాను కొట్టురు.
ఊళ్ళల్లో ప్రతి ఒక్క ఎమ్మెల్యే గెలిచిండు. సిటీలో వాళ్ళకి అనుకూలంగా ఉంది కాబట్టి వాళ్ళు చేయలేదు. ఇక్కడ మాకు
రావాలి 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 రావాలి. ఇంతమంది కేసీఆర్ కాలంలో ఇంతమంది పోలీసు వాళ్ళు రాలేదు ఆయన. ఆయనకేమో తిట్లు తిరిగాయి పొద్దుగాల పోస్ట్ పోన్ చేసిన.
మధ్యాహ్నం ఇక్కడ తిన్నా తిన్నకిన పోతాము.
కేసీఆర్ అన్న ఇంతకాలం పోలీసులను పెట్టారు ఆయన. ఇందిరమ్మ రాజ్యం అంటారు ఆయన. 1975 తలపిస్తున్నారు ఆయన. 1970.
ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాము, ఎగ్జామ్కి ఎగ్జామ్ గ్యాప్ ఇవ్వండి. అసలు గ్యాప్ లేకుండా వన్ డే గ్యాప్ మధ్యలో, 1 డే 2 డేస్ గ్యాప్ మధ్యలో పెట్టేసి మీరు ఎగ్జామ్కి ఎగ్జామ్ గ్యాప్ లేకుండా అన్ని ఎగ్జామ్ రాయమంటే ఎట్లా రాస్తారు? డిఎస్సి అప్లై చేసి డిఎస్సి వాళ్ళు ఇప్పుడు గ్రూప్ 2 ఎగ్జామ్కి కూడా 2 లక్షల మంది అప్లై చేసిన వాళ్ళు, వాళ్ళకు మాకు గ్యాప్ లేదు, వీళ్ళకి వాళ్ళకి గ్యాప్ లేదు. పోస్టులు పెంచుతామని చెప్పేసి పోస్టులు పెంచట్లేరు. సరే ఉన్న టైం అన్నా సరే మాకు ఇవ్వండి, టైం ఇవ్వండి అని చెప్తున్నాం కదా. మేము ఈ పోస్టులు పెంచమని అడుగుతున్నా మీరు మొర పెట్టుకుంటున్నారు, టైం ఇవ్వమన్నా మీరు పెట్టుకుంటున్నారు. ఏమన్నా అంటే మేము పరీక్షలు గత ప్రభుత్వాలు గత ప్రభుత్వాన్ని పట్టుకొని ఇంకెందుకు జింజులు ఆడుకుంటారు మీరు? ప్రతి దానికి గత ప్రభుత్వాన్ని పట్టుకుంటున్నారు. ఏంది నిరుద్యోగులు గత ప్రభుత్వాలతో ఉన్నామా? మిమ్మల్ని తెచ్చింది గత ప్రభుత్వాల గురించి మాట్లాడమన్నా, లేకపోతే మా సమస్యలు పరిష్కరించి మమ్మల్ని ఈ నుంచి లైబ్రరీ నుంచి కానీ ఈ స్టడీ హాల్ నుంచి ఈ కోచింగ్ సెంటర్ నుంచి బయట పంపనీకి చూస్తారా, లేకపోతే ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటూనే పోతాం, ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఏ విధంగా అసలు మేము ఉండాల్సింది?
అంటే మీ నిరుద్యోగుల వెనకాల బీఆర్ఎస్ బీజేపీ రెండు ఉన్నాయి, వీళ్ళే మొత్తం తెరలేపుతున్నారు అంటారు. ఎట్లా చూడొచ్చు అంటారు?
అసలు ఎవరున్నారు చూడమని చెప్పండి. నిన్న రాత్రి 2 గంటల వరకు, పొద్దుగాల 6 గంటల వరకు అన్నం నిలబడే ఉన్నాము. అసలు ఏం లేదు. అసలు ఎవరు ఏ రాజకీయ నాయకులు ఉంటే మేము రాత్రి 2 గంటల వరకు, 2 గంటల వరకు, 3 గంటల ఆకలితో ఎందుకుంటాం మేము? మేము ఉండాల్సిన మాకు అవసరం ఏంటి? రాత్రి 12 11 గంటల వరకు ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది? రండి మనం మాట్లాడదాం, ముందుకు వచ్చేసి మాట్లాడదాం.
ఓకే అన్న, ఇప్పుడు
మేము ప్రొటెస్ట్ చేయడానికే, మేము శాంతియుతంగా ప్రొటెస్ట్ చేయడానికే వెళ్తున్నాం. మేము ఏ విధంగా కానీ మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. మా సమస్యలు పరిష్కరించండి, ఉన్న సమస్యలే పరిష్కరించండి. మాకు పోస్ట్ పోన్ కావాలి కదా. మేము ఉన్న గొంతెమ కోరికలు ఏం అడుగుతలేం కదా. మాకు పోస్ట్ పోన్ చేయండి నాయన. ఒక్కసారి అన్ని ఎగ్జామ్లు ఏ విధంగా పెడతారు, ఏ విధంగా రాసి సవాలనా? ఒకటే మొత్తం తలకాయ మొత్తం జాగా జరిగిపోతుంది, ఎత్తిన మీదకి వెళ్ళి ఉండట్లేదు అసలు. చదివి చదివి మొత్తం పిచ్చలు పిచ్చలు అయిపోతున్నాయి, మొత్తం ఉన్న ఎంటికలు ఊడిపోతున్నాయి. అరే ఎగ్జామ్ టు ఎగ్జామ్ గ్యాప్ ఇవ్వడం అయినా కొంచెం చదువుకొని మేము బయలుదేరుతాం, మేము వెళ్ళిపోతాము. ఈరోజు ఎన్ని అప్పుడు గత ప్రభుత్వానికి ఓడించి ఓడించి దాంతోన వాంతోన తాకట్లు పడి ఇప్పుడు వీనితోన తాకట్లు పడేటట్టు మొత్తము నెత్తి మీద మొత్తం ఉన్న పంచాయతీ మొత్తం నెత్తి మీద తెచ్చుకున్నట్టు అయిపోతుంది మాకు ఇప్పటికి. అరే ఉన్న పంపించండి, కొద్ది పోస్ట్ పోన్ చేయండి. మీకు ఎవరు కన్వే చేసి ఏ నా కొడుకులు ఉన్నారో కన్వే చేసే వాళ్ళు సరిగా కన్వే చేయండి. సరిగా ప్రభుత్వాన్ని డిఎస్సి ఏంది, వాళ్ళకి డిఎస్సి సబ్జెక్ట్ తెలియదు, అని అసలు గ్రూప్ 2 సబ్జెక్ట్ ఏం తెలియదు.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
వర్దిల్లాలి. ఈరోజు మా ప్రధాన డిమాండ్ ఏంటంటే గ్రూప్ 2లో ఒక 2000 పోస్టులు పెంచి గ్రూప్ 3లో ఈరోజు మా ప్రధాన డిమాండ్ ఏంటంటే గ్రూప్ 2లో ఒక 2000 పోస్టులు పెంచి గ్రూప్ 3లో ఒక 3000 పోస్టులు పెంచి డిసెంబర్లో పరీక్ష పెట్టాలని చెప్పేసి ఇక్కడ మా మెయిన్ డిమాండ్. ఆ డిమాండ్ కోసమే మేము ఇంత ఘనంగా నిరుద్యోగులు అందరం పోరాటం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ ఇంత ఘనంగా నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేయడానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఏ ఎమ్మెల్యేని కలిసినా ఏ మంత్రిని కలిసినా ఎవరు స్పందించారు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ పొన్నం ప్రభాకర్ని కలవండి అని చెప్పేసి అంటారు. పొన్నం ప్రభాకర్ని కలిస్తే సీఎం దృష్టికి తీసుకెళ్తా అని చెప్పేసి అంటారు. అంటే వీళ్ళిద్దరు అనుకోకుండా మాట్లాడారా లేదా మ్యూచువల్ అంటే ఒకరికొకరు సంబంధం ఉన్నది అసలు ఈ కాంగ్రెస్ పార్టీలు నాకు అర్థం కాదు. మానవతరాయన్నేమో ఖచ్చితంగా అయింది అంటారు, మొన్న భట్టి విక్రమార్క గారు మాట్లాడితేనేమో ఏమో అటు ఇటు ఉంటుందేమో అంటారు, సీతక్క గారు మాట్లాడుతూ కూడా సరే చూద్దాం అవుతుంది అని చెప్పేసి వాళ్ళు అంటారు. ఎందుకంటే ఇక్కడ మా మెయిన్ డిమాండ్ అనేది ఒక స్పష్టత వస్తే మాకు ఎటువంటి బాధ లేకుండా ఉంటాం. మేము కూడా నిరుద్యోగులు అన్నా, మేము కూడా చదవడానికి వచ్చాం, రాజకీయాలు చేయడానికి వచ్చినామా? ఇప్పుడు కోరి తెచ్చుకున్న ప్రభుత్వం ఈరోజు నిరుద్యోగులు లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చే ప్రసక్తి లేదు. మేమే కోరి తెచ్చుకున్నాం, మళ్ళీ మేమే రోడ్ల మీదకి వస్తున్నాం అంటే మేము ఎంత బాధపడుతున్నాం మీరు అర్థం చేసుకోండి ఒకసారి. గత 10 సంవత్సరాల క్రితం కూడా బీఆర్ఎస్ ఇదే పొరపాటు చేసే వాడిని తన్నినాం, పోయి అన్న పడ్డాడు మూలకి, జర కాక ఇంకా పామదులే ఉంటున్నట్టు జర బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు ఆయన. నీ పరిస్థితి కూడా అంతే అవుతుంది. స్టడీ చైర్లతో పెట్టుకుంటే సీఎం చైర్ కూడా కదులుతుంది బరాబర్గా. నీకు ఏమైనా డౌట్ ఉంటే కేసీఆర్ నడుకో మొత్తం ఆయన ఒక రోజు కూర్చోబెట్టుకుని మొత్తం చెప్తాడు, అరే నిరుద్యోగుల సమస్య ఏంద్రా భయ్, వెళ్తాం పెట్టుకుంటే మా చైర్లే కూలిపోతారని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్తాడు. ఇక్కడ ఏంటంటే ప్రతి నిరుద్యోగికి ఒక అసలు ఆందోళన ఎంత ఉన్నాడు, ఏ నిరుద్యోగి సరిగ్గా చదవట్లా, మొత్తం మెంటల్ డిప్రెషన్ గురవుతా ఉన్నాడు, పరీక్ష వాయిదా పడుద్దా జరుగుద్దా అసలు ఏమైందని చెప్పేసి ఏం అర్థం కాని పరిస్థితి ఉన్నది. మెంటల్ డిప్రెషన్ గురవుతున్నారు. ఒక్కొక్కటి ఫోన్ చేసి మేము చచ్చిపోతాం, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి నాకు ఫోన్ చేస్తున్నారు. నేను టీఎస్పీఎస్సీ చైర్మన్నా, నాకు ఫోన్ చేస్తున్నారు అందరూ. అన్న 2, 3, 4 ఉదయం ఆ టైం కూడా ఫోన్ చేస్తున్నారు. మరి ఏం చెప్పాలి నేను మాత్రం? గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్పష్టత ఉండదు. ఫస్ట్ మాకు స్పష్టత ఉంటే రోడ్లకు వెళ్ళాల్సిన అవసరం మాకేందన్న. ప్రజాభవన్ ముందర కంచా తీసేసిన అని చెప్పేసి అన్నాం, ఆ కంచా తీసేసి మళ్ళీ టీఎస్పీఎస్సీ దగ్గర వేసినాం. మొన్న కూడా కేవలం నిరుద్యోగులను స్వచ్ఛందంగా అశోక్ నగర్ సిగ్నల్ దగ్గర సుమారు 1000 మంది నిరుద్యోగులను స్వచ్ఛందంగా చేయడం జరిగింది అక్కడ. కాబట్టి మీరు రేవంత్ రెడ్డి దయచేసి గుర్తుపెట్టుకోండి, నిరుద్యోగ సమస్యలను పరిష్కరించండి, నిరుద్యోగులను గుర్తించండి. ఎందుకంటే త్వరలో సర్పంచ్ ఉన్నాయి, ఎంపీటీసీ ఉన్నాయి, జెడ్పీటీసీ ఉన్నాయి. మేము ఆ రోజు మీకు ఏ విధంగా పార్టీకి అనుకూలంగా ప్రచారం చేశామో ఈరోజు అంతే విధంగా వ్యతిరేకంగా మేము ప్రచారం చేస్తాం బరాబర్గా.
ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు చేసే ధర్నాలు కోచింగ్ సెంటర్లకు వాళ్ళు క్యాచ్ చేసుకుంటారని చెప్పేసి వాళ్ళ వాదన ఉంది.
ఇక్కడ ఎవరన్నా ఉందా?
దాన్ని మీరు ఎట్లా
ఇక్కడ ఎవరన్నా అన్న కోచింగ్ సెంటర్ ఉందా ఎవడన్నా?
మీరు కాకుండా ఇక్కడ అశోక్ నగర్ కానీ
అంటారు వాళ్ళు, 100 అంటారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ మెయిన్ డిమాండ్ ఏంటంటే నిరుద్యోగి రావడం, నిరుద్యోగులతోనే ప్రభుత్వం ఏర్పడింది. 6 నెలలే మళ్ళీ నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చారు అంటే పోయి ఆయన ఇజ్జతే పోతుంది. అందుకే ఇదేదో ప్రతిపక్షం మీదకి కోచింగ్ సెంటర్ మీద నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాటిని గెలిపించింది ప్రభుత్వం, అధికారం తెచ్చింది మేము. అరే మళ్ళీ నిరుద్యోగులు బయటకు వచ్చారంటే ఆయన పరుగు పోతుంది. అందుకే వేరే వాళ్ళు నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందుకే మేము మొన్న అశోక్ నగర్ సిగ్నల్ దగ్గర కూడా వేరే పార్టీ వాళ్ళని కూడా ఎవరు రానిలే, అందరినీ మేమే గెంటి తరిమినాం. మీరు మాకు ఎవరు అవసరం లేదు, నిరుద్యోగ సమస్య మేమే పోరాడదాం. మేము ఎంత ఘనంగా పోరాడినా ఎవరో వేరే పార్టీ వాళ్ళు చేస్తారు, కోచింగ్ వాళ్ళు చేస్తారు అని చెప్పేసి మాకు మచ్చపడతా ఉంది. మేమే స్వచ్ఛంగా చేస్తారని చెప్పేసి మేము అశోక్ నగర్ సిగ్నల్ దగ్గర 2000 మంది మేము స్వచ్ఛంగా చేయడం జరిగింది. కాబట్టి మా కడుపు కోత అర్థం చేసుకోండి, నిరుద్యోగుల బాధలు అర్థం చేసుకోండి. ఇది కేవలం ఒక్కరి కోసం 10 మంది కోసం చేసేది కాదు. 30 లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఏ విధమైన స్పష్టమైన ఇవ్వకుంటే మళ్ళీ ఒక 1000 మందితో చెల్లె ఢిల్లీ ప్రకటిస్తాం, అవసరమైతే 10,000 మందితో సీఎం రేవంత్ రెడ్డి కూడా ముట్టడిస్తాం.
కేవలం బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళే స్టూడెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి ఒక
వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోతాం అన్న. మేము డిగ్రీ చదువుకున్న వాళ్ళమే, పీజీ చేసిన వాళ్ళమే, పిహెచ్డీ చేసిన వాళ్ళమే. మా కడుపు కాలి కాబట్టి మేము బయటకు వస్తాం. వాళ్ళు రెచ్చగొడితే మేము ఎందుకు రెచ్చిపోతాం? సమస్య మాది కాబట్టి మేము బయటకు వస్తాం. అందుకే కదా మొన్న అశోక్ నగర్ సిగ్నల్ దగ్గర వేరే పార్టీ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరు రానిలే. సమస్య మాదిరి పోయి మేమే పోట్లాడతాం. మీరేమైనా ప్రభుత్వం మీద ఇంకా వేరే ఏమైనా మీరు కొట్లాడుకోరు, కానీ మా సమస్య దగ్గర అయితే మీకు రావురి. మాకున్న సైన్యమే ఎక్కువైంది, మా సైన్యమే చాలా పెద్ద సైన్యం, 30 లక్షల సైన్యం. మీ సపోర్ట్ కూడా మాకు అవసరం లేదు, మాదే పెద్ద సైన్యం, 30 లక్షల మంది చాలు మేము. అందుకే ఎవరిది ఏం అవసరం లేదు, కేవలం నిరుద్యోగులు చేస్తాం కూడా చెప్పడం జరిగింది.
అంటే పనిపాట లేని వాళ్ళే నిరసనలు ధర్నాలు చేస్తున్నారు అంటున్నారు రేవంత్ రెడ్డి.
పని బాట లేని వాళ్ళం అయితే నువ్వు ఆ రోజు కేవలం నీ ఎలక్షన్ల ముందల 2 నెలలు అందరూ బుక్కులు ముందల పెట్టి జర మాకు ఓట్లు ఏరి గెలిపించరు అని చెప్పేసి ఎట్లా అడిగినావు నువ్వు ఆ రోజు? ఆ రోజు నీకు అనిపించలేదు పని బాట లేని వాళ్ళు అని చెప్పేసి? ఇదంతా కేవలం ఎవరో పక్క నుండి మిస్లీడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే నిరుద్యోగులతో చర్చలు జరపండి. మీరు మధ్యలో ఉన్న వేరే వాళ్ళు ఎందుకు నిరుద్యోగులతో చర్చలు జరపండి. డైరెక్ట్గా మేము ఒక 100 మంది వస్తాం, 150 మంది వస్తాం, మా ఇష్టం. డైరెక్ట్ మేము మీతో మాట్లాడి మీరు మాతో మాట్లాడి మీ దగ్గర ఏ సమస్య ఉందో మాకు చెప్పే ప్రయత్నం చేయండి. ఏం సాల్వ్ చేస్తారో మీరు మాకు చెప్పండి. అంతేగాని మధ్యలో ఎవరినో పెట్టుకొని వీళ్ళు చేస్తారా చేస్తారని చెప్పేసి ఎందుకు మాకు ఎంత బాధ? మేము డైరెక్ట్ మీతోనే మాట్లాడదాం. మీరు ప్రగతి భవన్ పిలుస్తారా, సెక్రటరీ దగ్గర పిలుస్తారా, గాంధీ భవన్ దగ్గర పిలుస్తారా, ఇక్కడ పిలుస్తారా, మీ ఇష్టం. కాబట్టి నిరుద్యోగుల సమస్య తక్షణం పరిష్కరించండి.
అన్న ఒక్క నిమిషం ఆగండి, ఆగండి అన్న, ఒక్క నిమిషం అన్న, గేట్ పెట్టు అన్న, సార్ గేట్ పెట్టండి, గేట్ పెట్టండి, మీరు ఆపండి, ఆగండి ఆగండి, గేట్ పెట్టావు. ఏం చేస్తున్నారు? తొక్కు చంపుతారా? తొక్కి చంపుతారా? తొక్కి చంపుతారా? తొక్కి చంపుతారా? తొక్కి చంపుతారా? మీరు ఎంతమంది వచ్చారు? మీరు?
మీరు ఏం చేస్తారు? మీరు కూడా ఇక్కడ చేస్తారు. మీకు ఆ మాత్రం లేదా? 10 మంది పడతారు ఒక్కడి మీద. ఒక్కడు వాడు రాడా? ఈ నుంచి పోతాడా? మీకు ఒకళ్ళు అన్నదమ్ములు లేరా? మీరు
తీయండి, అందరు తీయండి, అందరు తీయండి, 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 అందరు తీయండి, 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 తీయండి.
మేము లోపలికి వచ్చి మేమే ఉంటాం.
తొక్కుతారా స్టూడెంట్ మీరు?
మేము చచ్చిపోతే రెస్పాన్సిబిలిటీ ఎవరు ఉంటారు?
చూడండి ఎందుకు తొక్కిరు మీరు?
నిరుద్యోగికి కూడా ఇవాళ భరోసా లేదు. గ్రూప్ 2 వాయిదా వేయాల్సి ఛానల్ ద్వారా కవర్ చేయడానికి వచ్చిన, జస్ట్ ఛానల్ ద్వారా కవర్ చేయడానికి వస్తే ఇట్లా తీసుకెళ్లడం అనేది మీ ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది, మీ ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది. అది మంచి పద్ధతి కాదు. దయచేసి నా PMR TV channel logo, ఈ లోగో ఉండంగా కూడా నన్ను అరెస్ట్ చేసి ఉద్యోగులు ప్రమాదంలో ఉన్నారు. దయచేసి రిపోర్టర్లు అందరూ కూడా కాపాడాలని నేను రెండు చేతులు జోడించి మొక్కుతున్నా. నిరుద్యోగ రిపోర్ట్ 50 లక్షలు ఖర్చు పెట్టుకున్నా సార్, 50 లక్షలు ఖర్చు పెట్టుకున్నా. మీరు కావాలంటే రేవంత్ రెడ్డి గారిని అడగండి. ప్రతి ఎమ్మెల్యేకి నేను తెలుసు, మంత్రికి తెలుసు, ప్రతి ఎమ్మెల్యేకు మంత్రికి నన్ను తెలుసు. నన్ను అన్యాయంగా తీసుకెళ్తున్నారు. జస్ట్ నేను న్యూస్ కవర్ చేయడానికి వచ్చిన. నాకు PMR TV channel ఉంది. ఇదే యూట్యూబ్ ఛానల్ ద్వారా కేసీఆర్ను ఓడించండి, మరి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఎవరుంటే వాళ్ళని గెలిపియండి అని ప్రతి ఎమ్మెల్యేకు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు పనిచేసినాం. కావాలంటే మీ వివేక్ వెంకటస్వామిని అడగండి, సీతక్కను అడగండి, శ్రీధర్ బాబుని అడగండి, పొన్నం ప్రభాకర్ని అడగండి, రాజగోపాల్ రెడ్డిని అడగండి. కాంగ్రెస్ ప్రతి ఎమ్మెల్యేకు మేము ఇండైరెక్ట్గా నిరుద్యోగులము పనిచేసినాము. అట్లాంటి మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేసి తీసుకెళ్లడం అనేది, నన్నే తీసుకెళ్తున్నారు.
సార్, నేను వస్తా అంటున్నా కదా, నేను వస్తా సార్. ఎక్కడ నేను నా ఛానల్ ఉంది సార్. అరే దేవుడా సార్, ఏమైంది? ఏం సార్, నా ఛానల్ ఉంది సార్, పిఎంఆర్ టీవీ ఛానల్ ఉంది సార్. అట్లా నువ్వు సార్, మేము కాంగ్రెస్ పార్టీ పనిచేసినాం సార్. సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడానికి
నెట్టమ్మా నెట్టు, అరే నెట్టు, లోపలికి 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 లోపలికి.
ఏం కాదు. ఎవడేమన్నా తీసుకుపోయి మళ్ళీ బిర్యానీ పెట్టి వీళ్ళే పంపిస్తారు రండి.
బిర్యానీ బిర్యానీ తింటున్నా బాబు, నెట్టమ్మా నువ్వు లోపలికి. నువ్వు ఒక్క మనిషి అమ్మ ఆమె నెట్టమ్మా, నువ్వు లోపలికి వెళ్ళు, నువ్వు వెళ్ళు వెళ్ళు, చేయలేకపోతున్నావు, గుంజుతున్నావు, నెట్టమ్మా నెట్టు.
క్యాష్ క్యాష్ ఇస్తాడంట. నాకు కాదు, శిరీషకే ఇచ్చేయమన్నా, అవే తెచ్చుకుంటుంది. కూరగాయల షాప్కి పోయి అవి అవి తెచ్చుకుంటుంది కదా. నాకెందుకు?
పెంచాలి గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులను వెంటనే పెంచాలి. గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులను వెంటనే
రండి రండి, పోండి పోండి, తొందరగా అరెస్ట్ చేయండి. అమ్మ లేట్ అవుతుంది మీరు.
Group 2, group 2, group 2.